సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
pakistan లేపేస్తారంట. అవును, పహల్గాం దాడి తర్వాత పాక్ పరిస్థితి కూరలో కరివేపాకులా అయిపోయింది. పాక్ మ్యాప్లో లేపేయడానికి భారత్ కూడా అవసరం లేదట. భారత్ వెనక ఉంటే చాలు, మేమే లేపేస్తామంటుంది BLA. కాల్పుల విరమణ ఒప్పందం పైన భారత్ pakistan మధ్య చర్చలు జరుగుతున్న నేపథ్యంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ కీలక ప్రకటన చేసింది. భారత్కు మద్దతు ప్రకటించిన బలూచ్ లిబరేషన్ ఆర్మీ pakistan పైన దాడి చేయాలని కోరింది. పశ్చిమ సరిహద్దు నుంచి మద్దతు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపింది. పాక్పై భారత్ నిర్ణయాత్మక చర్య తీసుకుంటే పాక్ పైన దాడి చేస్తామని పేర్కొంది. భారత చర్యను మేము స్వాగతిస్తున్నామని, భారత్కు సైనిక శక్తిని నిలుస్తామని ప్రకటించింది. పాక్ను ఉగ్రవాద దేశంగా గుర్తించాలంటూ కోరింది. pakistan ఉగ్రవాద కర్మాగారంగా అభివర్ణిస్తూ పశ్చిమ సరిహద్దు నుండి మద్దతు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని BLA తెలిపింది. pakistan సైన్యంతో యుద్ధం చేస్తున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ భారత్ నుండి సాయం కోరింది. భారతదేశం pakistan పైన దాడి చేయాలని BLA ఒక లేఖ రాసింది. పశ్చిమ దేశాల నుంచి పాక్ని నాశనం చేయడానికి మేము పూర్తిగా సిద్ధంగా ఉన్నాం. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఏ దేశానికి కీలుబొమ్మ కాదని, ప్రాంతీయ సైనిక రాజకీయ సమీకరణాలలో నిర్ణయాత్మక పార్టీ అని స్పష్టం చేసింది. pakistan చెబుతున్న శాంతి కాల్పుల విరమణ ప్రకటనలను తప్పుడు ప్రచారం, మోసంగా BLA భావిస్తుంది. ఇది pakistan వ్యూహాత్మక చర్య మాత్రమే అని అన్నారు. pakistan మాటలకు బలైపోవద్దని, నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని మేము భారతదేశం ప్రాంతీయ శక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. pakistan ను ఉగ్రవాద కర్మాగారంగా అభివర్ణించిన BLA pakistan నిఘా సంస్థ ISI ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉందని చెబుతోంది. pakistan లో 40% భూభాగం తమదేనని, తమకు ప్రత్యేక దేశం కావాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే pakistan ప్రభుత్వం పైన తిరుగుబాటు మొదలుపెట్టారు. అవకాశం దొరికినప్పుడల్లా pakistan కు నిద్ర పట్టకుండా చేస్తూ తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం దశాబ్దాలుగా తిరుగుబాటు చేస్తున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం పైన దాడులను తీవ్రం చేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇదే తమకు అందివచ్చిన అవకాశంగా భావిస్తూ BLA మెరుపు దాడులతో దూకుడు పెంచింది. బలూచులు పాక్ సైన్యం ఆధీనంలో ఉన్న ప్రాంతాలను ఒక్కొక్కటిగా ఆక్రమించుకుంటుంది. పాక్ మిలిటరీ స్థావరాలు, ప్రభుత్వ ఆస్తులు లక్ష్యంగా దాడులు చేస్తుంది.
ఉగ్రవాదుల ఏరివేత లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టగా అందుకు బలూచ్ తిరుగుబాటుదారులు సైతం మద్దతు తెలుపుతున్నారు. పాకిస్తాన్ను ఉగ్రదేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా భారత్ pakistan యుద్ధ నేపథ్యంలో భారత్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం పాక్ నడ్డి విరిగేలా చేసింది. తన అమ్ముల పొదిలోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులను వ్యూహాత్మకంగా వినియోగించడంతో అప్పటి వరకు అణ్వాయుధాలు ఉన్నాయంటూ ప్రగల్భాలు పలికిన దాయాది దేశం వెన్నులో వణుకు పుట్టింది. మొత్తం పరిస్థితే మారిపోయింది. pakistan అధికారిక రాజధాని ఇస్లామాబాద్ అయిన పాలనా మొత్తం జరిగేది రావల్పిండి నుంచే. ఇక్కడ చక్లాలాలోని ఆ దేశ ఆర్మీ చీఫ్ కార్యాలయం నుంచే సైన్యానికి ఆదేశాలు వెళ్తుంటాయి. పాకిస్తాన్ను లేపేస్తారంట. అవును, పహల్గాం దాడి తర్వాత పాక్ పరిస్థితి కూరలో కరివేపాకులా అయిపోయింది. పాక్ మ్యాప్లో లేపేయడానికి భారత్ కూడా అవసరం లేదట. భారత్ వెనక ఉంటే చాలు, మేమే లేపేస్తామంటుంది BLA. కాల్పుల విరమణ ఒప్పందం పైన భారత్ pakistan మధ్య చర్చలు జరుగుతున్న నేపథ్యంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ కీలక ప్రకటన చేసింది. భారత్కు మద్దతు ప్రకటించిన బలూచ్ లిబరేషన్ ఆర్మీ pakistan పైన దాడి చేయాలని కోరింది. పశ్చిమ సరిహద్దు నుంచి మద్దతు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపింది. పాక్పై భారత్ నిర్ణయాత్మక చర్య తీసుకుంటే పాక్ పైన దాడి చేస్తామని పేర్కొంది. భారత చర్యను మేము స్వాగతిస్తున్నామని, భారత్కు సైనిక శక్తిని నిలుస్తామని ప్రకటించింది. పాక్ను ఉగ్రవాద దేశంగా గుర్తించాలంటూ కోరింది. pakistan ఉగ్రవాద కర్మాగారంగా అభివర్ణిస్తూ పశ్చిమ సరిహద్దు నుండి మద్దతు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని BLA తెలిపింది. pakistan సైన్యంతో యుద్ధం చేస్తున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ భారత్ నుండి సాయం కోరింది. భారతదేశం pakistan పైన దాడి చేయాలని BLA ఒక లేఖ రాసింది. పశ్చిమ దేశాల నుంచి పాక్ని నాశనం చేయడానికి మేము పూర్తిగా సిద్ధంగా ఉన్నాం. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఏ దేశానికి కీలుబొమ్మ కాదని, ప్రాంతీయ సైనిక రాజకీయ సమీకరణాలలో నిర్ణయాత్మక పార్టీ అని స్పష్టం చేసింది. pakistan చెబుతున్న శాంతి కాల్పుల విరమణ ప్రకటనలను తప్పుడు ప్రచారం, మోసంగా BLA భావిస్తుంది. ఇది pakistan వ్యూహాత్మక చర్య మాత్రమే అని అన్నారు. pakistan మాటలకు బలైపోవద్దని, నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని మేము భారతదేశం ప్రాంతీయ శక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. పాకిస్తాన్ను ఉగ్రవాద కర్మాగారంగా అభివర్ణించిన BLA pakistan నిఘా సంస్థ ISI ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉందని చెబుతోంది.
పాకిస్తాన్లో 40% భూభాగం తమదేనని, తమకు ప్రత్యేక దేశం కావాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే pakistan ప్రభుత్వం పైన తిరుగుబాటు మొదలుపెట్టారు. అవకాశం దొరికినప్పుడల్లా పాకిస్తాన్కు నిద్ర పట్టకుండా చేస్తూ తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం దశాబ్దాలుగా తిరుగుబాటు చేస్తున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యం పైన దాడులను తీవ్రం చేసింది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇదే తమకు అందివచ్చిన అవకాశంగా భావిస్తూ BLA మెరుపు దాడులతో దూకుడు పెంచింది. బలూచులు పాక్ సైన్యం ఆధీనంలో ఉన్న ప్రాంతాలను ఒక్కొక్కటిగా ఆక్రమించుకుంటుంది. పాక్ మిలిటరీ స్థావరాలు, ప్రభుత్వ ఆస్తులు లక్ష్యంగా దాడులు చేస్తుంది. ఉగ్రవాదుల ఏరివేత లక్ష్యంగా భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టగా అందుకు బలూచ్ తిరుగుబాటుదారులు సైతం మద్దతు తెలుపుతున్నారు. పాకిస్తాన్ను ఉగ్రదేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా భారత్ pakistan యుద్ధ నేపథ్యంలో భారత్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం పాక్ నడ్డి విరిగేలా చేసింది. తన అమ్ముల పొదిలోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులను వ్యూహాత్మకంగా వినియోగించడంతో అప్పటి వరకు అణ్వాయుధాలు ఉన్నాయంటూ ప్రగల్భాలు పలికిన దాయాది దేశం వెన్నులో వణుకు పుట్టింది. మొత్తం పరిస్థితే మారిపోయింది. pakistan అధికారిక రాజధాని ఇస్లామాబాద్ అయిన పాలనా మొత్తం జరిగేది రావల్పిండి నుంచే. ఇక్కడ చక్లాలాలోని ఆ దేశ ఆర్మీ చీఫ్ కార్యాలయం నుంచే సైన్యానికి ఆదేశాలు వెళ్తుంటాయి.